కోసిగి మండల కేంద్రంలో గాంధీనగర్ కాలనీలో ఉన్న ఉర్దూ పాఠశాలను అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఏఐఎస్ఎఫ్ నాయకులు పాఠశాలను సందర్శించారు ఈ సందర్భంగా ఏఐఎస్ఎఫ్ జిల్లా ఉపాధ్యక్షుడు ఎస్సీరేష్ మాట్లాడుతూ ఉర్దూ పాఠశాల పూర్తిగా పాడుబడిన గుహల గోడలు చీలి దీనస్థితికి తరగతి గదులు చేరుకున్నాయని అన్నారు పాఠశాల చుట్టూ ముళ్లకంప దిబ్బలు పందులు విరవిరహం చేస్తూ తరగతి గదులలో సంచరిస్తున్నాయి అధికారులుగాని ప్రజాప్రతినిధులుగాని ఏ ఒక్కరూ ఉర్దూ పాఠశాల వైపు కన్నెత్తి చూడకపోవడం బాధాకరం అన్నారు వెంటనే ఉర్దూ పాఠశాలకు నూతన భవనాన్ని నిర్మించి ఉర్దూ విద్యార్థులు వారి పాఠశాలలో విద్యను అభ్యసించేలా చేయాలని వారు డిమాండ్ చేశారు లేని పక్షంలో ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని హెచ్చరించారు ఈ కార్యక్రమంలో ఏఐఎస్ఎఫ్ నాయకులకు ముస్తఫా రఘు నరసింహులు తదితరులు పాల్గొన్నారు ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో కోసిగి మండల కేంద్రంలో గాంధీనగర్ కాలనీలో ఉన్నటువంటి ఉర్దూ స్కూల్ను సందర్శించడం జరిగింది ఉర్దూ స్కూలు మరి విద్యార్థులకు దయనీయ స్థితిలో పాడబడిన బంగ్లాల గోడ చీలిన గోడలు ఉన్నాయి కాబట్టి స్కూల్ను సందర్శించాము స్కూల్కి సంబంధించి విద్యార్థులు దాదాపు చాలామంది విద్యార్థులు విద్యను అభ్యసిస్తున్నారు మరి ఆ విద్యార్థులు ఆ గోడలు పడి ఇబ్బంది కలగకుండా ఉండడానికి వేరే స్కూల్లో మరి విద్యను అభ్యసిస్తున్నారు మరి వెంటనే ప్రభుత్వ అధికారులు స్పందించాలా అధికారులు వచ్చి ఆ స్కూల్ విజిట్ చేసి ఆ స్కూల్కి సంబంధించి సొంత భవనాల్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి నిర్మించాలని చెప్పేసి అఖిల భారత విద్యార్థి సమైక్య ఏఐఎస్ఎఫ్గా డిమాండ్ చేస్తున్నాం నా పేరు వీరేశ్ ఏఐఎస్ఎఫ్ జిల్లా ఉపాధ్యక్షుడు